అంటే చూడండి, నెట్వర్క్లో కావాల్సింది రిక్వైర్ టు బర్న్. సో మనం నెట్వర్క్లో ఉన్నాం. ఈ నెట్వర్క్లో ఉండవలసింది ఏంటంటే రిక్వైర్డ్ బర్న్. చూడండి కింద ఎలా రగులుతుందో, రగులుతుందా కింద? సో మనలో మంట ఉండాలి, మంట రగులుతూ ఉండాలి, బ్లడ్లో ఉండాలి, ప్రతి కణం. అరే నువ్వు ఎదగాలి, నువ్వు ఎదగాలని కొట్టాలి, నువ్వు 1 క్రోర్ తీసుకోవాలి, 1 క్రోర్ తీసుకోవాలని కొట్టాలి. ఎవ్రీడే రగులుతూ ఉండాలి, అది ఎప్పుడు ఆరకూడదు. సో అలా రిక్వైర్, సో బర్న్ నీలో ఉంటే ఎదగటం చాలా ఈజీ. సో అలా బర్నింగ్ ఉన్న వాళ్ళు ఎదిగిన వాళ్ళని నేను చూపిస్తాను. చూడండి ఒకసారి, చూడండి, burning fire in you, Gautam Bali గారు. బాలి గారికి ఒక ఫైర్ ఉంది. బాలి గారి స్టోరీ చాలామంది తెలియదు, నేను చెప్తాను. బాలి గారు వేరే కంపెనీలో సీఈఓగా పనిచేసినప్పుడు తను కూడా మనకులాగే శాలరీగా పనిచేస్తాడు. ఎంప్లాయీస్ ఎంతమంది ఉన్నారు? తను కూడా ఒక ఎంప్లాయ్. అక్కడ విధి విధానాలు నచ్చక చాలామంది డిస్ట్రిబ్యూటర్లు ఇబ్బంది పడుతుంటే వాళ్ళ బాధ చూడలేక మేనేజ్మెంట్తో చెప్తే మేనేజ్మెంట్ నువ్వు ఎంప్లాయ్, నేను బాస్ అని చెప్పారు. సో బయటకు వచ్చేసారు. వచ్చి నేర్చుకున్నారు. వచ్చి ఏం చేశారు అక్కడ? నేర్చుకున్నారు, నేర్చుకున్నారు, నేర్చుకున్నారు. నేర్చుకొని ప్రతి పాయింట్ నోట్ చేసుకున్నారు. దగ్గర దగ్గర అంటే సుమారుగా 186 పాయింట్స్ ఎన్నో నోట్ చేసుకున్నారు. ఆ అంకె నేను మర్చిపోయాను. ఫస్ట్ నెగిటివ్ని రాసుకున్నారు. నేను పెట్టబోయే కంపెనీలో ఇవి ఉండకూడదు, ఇలాంటివి నేను తీసుకురాకూడదు, ప్రతి ఒక్క లీడర్ ఎదగాలి అని పాయింట్స్ నోట్ చేసుకొని, సో పెట్టబోయే కంపెనీ ప్లాన్ ఎలా ఉండాలి, ప్రొడక్ట్స్ ఎలా ఉండాలి, సో ఈ ఎలా సిస్టాన్ని ముందుకు తీసుకెళ్ళాలని తయారు చేసుకుంటూ తయారు చేసుకుంటూ స్టార్ట్ చేశారు 2004లో. మరి ఈ రోజు చూసుకుంటే దగ్గర దగ్గర బాలి గారు 3 కోట్ల మందికి ఉపాధి ఇస్తున్నాడు. 3 కోట్ల మందికి. దాంట్లో మనం, నేను అండ్ మీరు. సో అందరూ హ్యాపీగా ఉన్నామా లేదా? 13,83,000 ఇన్కమ్ అంటే ఒకసారి థింక్ చేయండి, ఎందుకంటే ఇంకేం కావాలి. సో బాలి గారికి thanks చెప్దాం మనందరం, గౌతమ్ బాలి సార్కి ఒకసారి జోరు గల క్లాప్స్ ఇద్దాం బాలి గారికి. నిన్న ఆల్రెడీ సిద్ధార్థ్ సింగ్ గారి గురించి చెప్పారు. సో సిద్ధార్థ్ సింగ్ గారు, ఓకే నెక్స్ట్ సిద్ధార్థ్ సింగ్ గారు. సిద్ధార్థ్ సింగ్ గారు చేసిన పని ఏంటో తెలుసా? వెస్టేజ్లోకి రాకముందు చూడండి, సిద్ధార్థ్ సింగ్ గారు ఎలా నెట్వర్క్లోకి వచ్చారంటే, సిద్ధార్థ్ సింగ్ గారికి నెట్వర్క్ అంటే ఫైటింగ్. అసలు ఈ సిస్టమ్ నమ్మడైన. వాళ్ళ మదరు, మనకి సీనియర్ కంపెనీ ఉంది కదా సార్, మీ సీనియర్ కంపెనీలో ఒక డిస్ట్రిబ్యూటర్ సిద్ధార్థ్ సింగ్ గారు మదర్ తల్లి, తనకి మార్కెటింగ్ అంటే చాలా ఇంట్రెస్ట్. తను చెబుతూ ఉంది, నువ్వు మార్కెటింగ్ వస్తే బాగుంటావు, మార్కెటింగ్ వస్తే బాగుంటావు, నాకు వద్దు మమ్మీ, నాకు వద్దు మమ్మీ అని చెప్పేవాళ్ళు. సిద్ధార్థ్ సింగ్ గారు ఏం చేసేవాళ్ళు, సీడీలు ఉన్నాయి కదా, సీడీలు, ఇదివరకు సీడీలు ఉండేవి, ఆ సీడీ వ్యాపారం చేసేవాళ్ళు. షాప్ ఏదో ఉంది, సీడీలు అమ్ముకుంటూ ఉండేవాళ్ళు, సేల్ చేసుకుంటూ సిద్ధార్థ్ సింగ్ గారు. ఒకరోజు వాళ్ళ మదర్ ఒక మీటింగ్ జరుగుతుంటే ఆ మీటింగ్కి తీసుకెళ్లారు. తీసుకెళ్ళి కూర్చోపెట్టినప్పుడు కనెక్ట్ అయింది. కనెక్ట్ అయిన తర్వాత ఎందుకో తను ఆగిపోయాడు. వేరే కంపెనీలోకి మళ్ళీ ఎంటర్ అయ్యాడు ఒక ఫ్రెండ్ ద్వారా. సో అక్కడ కూడా నచ్చక బయటకు వచ్చేసాడు. అదే టైంలో బాలీగారు కంపెనీ పెట్టారు. బాలీగారు కంపెనీ పెట్టినప్పుడు బాలీగారి దగ్గరికి వచ్చారు. బాలీగారి దగ్గరికి ఎలా వచ్చాడో తెలుసండి, మీ కంపెనీలో నేను ఒక ట్రైనర్గా వస్తా, నాకు జీతం ఇవ్వండి, ఒక 10,000 రూపాయలు శాలరీ ఇవ్వండి, నాకు ఎక్కువ వద్దు, 10,000 చాలు, మీ కంపెనీలో నేను ఒక ఎంప్లాయ్గా వస్తానని చెప్పారు బాలీగారికి. బాలీగారు ఏమన్నారంటే, నువ్వు ఎంప్లాయ్గా కాదు, నిన్ను ఒక డిస్ట్రిబ్యూటర్గా నేను తీసుకుంటాను, నువ్వు ఎంప్లాయ్ లాగానే పని చేయి, నిన్ను నేను డిస్ట్రిబ్యూటర్గా తీసుకుంటానని ఐడి వేసి బాలీగారు, నువ్వు డిస్ట్రిబ్యూటర్ లాగా పనిచేయి, సారీ నువ్వు ఎంప్లాయ్గా పనిచేయి, నేను డిస్ట్రిబ్యూటర్ లాగా నీకు ఐడి ఇస్తాను అని తన్ని అలాగే వర్క్ చేయమన్నాడు. తను చేసే పని అంటే వెస్టేజ్లో ఉన్న ప్రోడక్ట్స్ ఏదైతే ఉన్నాయో ఆ ప్రోడక్ట్ గురించి తను ట్రైనింగ్ ఇచ్చుకుంటూ వెళ్తాం. బాలీగారు చెప్పింది, ఎవరైతే జాయిన్ అవుతారనుకుంటారో వాళ్ళకి ఐడీలు ఇవ్వు నీ కింద, అలా నువ్వు ఒక ఎంప్లాయ్ లాగానే చేసుకుంటూ రా అని చెప్పారు. ఫస్ట్ 10,000 కోసం వచ్చిన వ్యక్తి సిద్ధార్థ్ సింగ్ గారు జస్ట్ 6 months maybe 6 and 7 months అంతే కంప్లీట్ అయ్యే టయానికి 1,00,000 పైన కొట్టిన వ్యక్తి ఫస్ట్ సిద్ధార్థ్ సింగ్ గారు. జస్ట్ 6 months నాకు తెలిసి. అప్పుడు తన మైండ్లో కనెక్ట్ అయింది, ఇది జాబ్ కాదు, మార్కెటింగ్లో ఏదో పవర్ ఉందని. అప్పుడు కరెక్ట్గా ఆ స్టెచ్ను ఫామ్ చేసుకొని బాలీగారి దగ్గర కూర్చొని కరెక్ట్గా వర్క్ స్టార్ట్ చేశాడు. మరి ఈరోజు మనకలాగే జాయిన్ అయ్యి ఈరోజు ఎంత ఇన్కమ్ తీసుకున్నాడు అంటే సిద్ధార్థ్ సింగ్ గారు ఒక్కసారి చూడండి, 1,68,04,066 రూపాయలు పర్ మంత్ ఇన్కమ్. జాబ్ కోసం వచ్చిన వ్యక్తి 10,000 రూపాయలు ఇస్తే చాలన్న వ్యక్తి ఈరోజు ఎంత ఇన్కమ్ తీసుకున్నాడు? జస్ట్ 10 years span. 10 years స్పాన్లో 1,68,04,066 రూపాయలు అంటే ఒకసారి థింక్ చేయండి. సో రామకోటి గారు జాబ్ వచ్చి ఎన్నాళ్ళు అయింది సార్? మీకు ఎన్ని సంవత్సరాలు? సీతారాములు సార్ మీకు ఏవి సార్ ఎన్ని సంవత్సరాలు అయింది జాబు?
20. సో 20 ఇయర్స్ నుంచి జాబ్ చేస్తున్నారు, 20 ఇయర్స్ నుంచి జాబ్ చేస్తున్నారు. వాళ్ళ ఇన్కమ్స్ ఎంత పెరిగినాయి? జస్ట్ 10 ఇయర్స్లో 1,68,04,066 రూపాయలు అంటే ఒకసారి థింక్ చేయండి ఎక్కడ మనీ ఉందో అని. సో మరి ఈరోజు కోటి రూపాయలు అంటే ఒకసారి థింక్ చేయండి. మైండ్లో ఫిక్స్ అయిపోయాడు, సీడీలు అమ్ముకుంటే నా లైఫ్ లేదు, మార్కెటింగ్లో నా లైఫ్ ఉందని. మంచి కంపెనీ కావాలనుకున్నాడు. సో దీనికి ఒక ఎంప్లాయ్గా వస్తామనుకున్నాడు. ఎంప్లాయ్గా కాదు, నువ్వు డిస్ట్రిబ్యూటర్ అని బాలీగా చెప్పారు. అలాగే అన్నాడు. ఈరోజు ఆసియా ఖండంలో highest income earner Siddharth Singh గారు. ఒకసారి క్లాస్ ఇద్దాం. నెక్స్ట్ సుబ్బయ్య శెట్టి గారి గురించి ఆల్రెడీ తెలుసు. సో తను కూడా మార్కెటింగ్కి తనకి ఆపోజిట్. ఫస్ట్ నుంచి తన మార్కెటింగ్ కానే కాదు, ఎంప్లాయ్ మైండ్ సెట్. ఇప్పటికీ ఎంప్లాయ్ మైండ్ సెట్టే. మార్కెటింగ్ వేలో తన మైండ్ సెట్ ఎప్పుడూ ఆలోచన రాదు. జాబ్ చేయడం తన ఇంట్రెస్ట్, జాబ్ చేయడమే దానికి నచ్చిన విధానం. మరి ఈరోజు మార్కెటింగ్లో 34 లక్షల ఇన్కమ్ తీసుకుంటున్నాడు తను. నెక్స్ట్ నేను మీ ముందు అందరికీ తెలుసు, జీరోతో చాలా ఇబ్బందుల్లో ఉన్నానండి. 5 ఇయర్స్ బ్యాక్ ఎలాంటి ఇబ్బంది అంటే, ఇదే ఖమ్మం రావడానికి ఛార్జీలకి ఇబ్బంది పడిన రోజులు ఉన్నాయండి. ఎందుకు? బుల్లెట్ రాము, శరత్ స్టార్టింగ్లో, తర్వాత ఇంకా ఇద్దరు ముగ్గురు ఉన్నారు. అప్పుడు ఏవి సారు, సీతారాం సార్ లేరు, ఎవరు ఇంకా కొంతమంది ఉన్నారు లీడర్స్. సో వచ్చినప్పుడు వాళ్ళతో టీ తాగడానికి కూడా మనీ లేవండి. బస్సు దిగి మీటింగ్ చెప్పుకొని వెంటనే బస్సు ఎక్కి మళ్ళీ కాముగా వెళ్ళిపోయేవాడిని. టీ తాగాలని వాటర్ ప్యాకెట్ కొనడానికి కూడా దగ్గర మనీ లేవంటే అర్థం చేసుకోండి. సో అలాంటి సిచ్యువేషన్లో నేను వచ్చి మైండ్ని మార్చుకున్నాను, ఎదగాలని తపనతో వర్క్ చేశాను. సాక్రిఫైస్ అంటారు కదా, ఫ్యామిలీకి ఏ టైంలో వస్తానో ఎలా తిరుగుతానో నన్ను పట్టించుకోవద్దు, ఫంక్షన్లు ఉన్నాయా చూసుకో, స్కూల్కి పిల్లలకి నువ్వే చూసుకో, టోటల్ ఏదైతే ఉన్నాయో అవన్నీ నాకు సంబంధం లేదు, ఎదగాలనే తపన తప్ప నా మైండ్లో ఏమి లేదని కష్టపడుకుంటూ వచ్చాను. ఈరోజు 13,83,000. ఈ రెండుకి 25 lakhs కావాలని టార్గెట్. 2025కి 1 crore per month, 1 crore.